నమస్తే. విశ్వమణి బాబు గారితో చాలా వీడియోస్ గతంలో కూడా చేస్తున్నాం. మీ నుంచి మంచి స్పందన వచ్చింది. ఇక ఈరోజు అడిగే ఈ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళలో ఉత్పన్నమయ్యే ప్రశ్నే. అంటే మనకి ఒకదానికి తృప్తి అనేది ఉండదు మనిషికి. ఒకటి సాధించిన తర్వాత ఇంకా ఇంకా కావాలి అన్న కోరిక పెరుగుతూ ఉంటుంది. అది ఏదైనా కానివ్వండి. ఇక డబ్బు గురించి చెప్పాలి అంటే విశ్వమణి బాబు గారే చెప్పాలి డబ్బుని ఏ విధంగా కోరుకోవాలి అనేది. ఇక ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తప్పకుండా విశ్వమణి బాబు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం.
నమస్తే అండి.
మనిషి తృప్తి చెందకుండా ఉన్నదానికన్నా ఇంకా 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 కావాలి అంటే నిజంగా ఈ విశ్వం అనేది సమకూరుస్తుందంటారా?
సృష్టి ధర్మం ఉంది, సమకూరుస్తుందండి. నువ్వు ఏది అనంతం కదా. విశ్వశక్తి అంటే ఏంది? లిమిట్ లేదండి, అనంతం. అందుకే చెప్పాను, పూజలు చేసేవాళ్ళు వచ్చి దేవుళ్ళని నమ్ముకుంటే ఏమవుతుంది అంటే ఇస్తారు. నువ్వు బలమైన నమ్మకం పెట్టినావు కాబట్టి పూర్వజన్మ కర్మ ఫలాన్ని బట్టి మాత్రమే దేవుళ్ళు ఇవ్వగలుగుతారు, అంత పైన ఇవ్వలేరు. నీ జన్మ ఏంది, పూర్వంలో నువ్వు ఏమున్నావు, ఎలా ఉన్నావు, దాన్ని బట్టి ఇవ్వగలుగుతారు. కానీ ఈ అనంత విషయంలో ఏంది, మంచి చెడ్డ లేదు. నువ్వు పాజిటివ్ మోన్లీ ఇక్కడ ఏంది మంచి చెడ్డ లేదంటే మనం నెగిటివ్ రాము కదా, మనం ఆలోచించం కదా. దీంట్లో అడుగు పెట్టినోడు నెగిటివ్ లేదు, ఇంకా పాజిటివ్గా ఆలోచిస్తే నీ లైఫ్ మొత్తం పాజిటివ్గానే ఉంటుంది. అంటే సృష్టి ధర్మం ఏంటంటే ప్రకృతి అనుసంధానం. ఎప్పుడు చెప్పాను మన సబ్జెక్టు ప్రకృతి అనుసంధానం. నీ సృష్టిలో నువ్వు ఏది కోరుకున్నా, ఏది అనుభవించాలన్నా, ఏది కావాలన్నా నువ్వు ఫస్ట్ నీ యొక్క నడవడికలు, ఆలోచనలు, విధానాలు, మాటలు, నీ యొక్క మొత్తం నడవడికలు మొత్తం మారిపోవాలండి. ఫస్ట్ మారాల్సింది నువ్వు. నా జీవితం మారలేదు మారలేదని అంటూ ఉంటాడు కొంతమంది. ఎగ్జాంపుల్కి ఒకటి టీ అంగడి కాడో, ఒక రచ్చబండ కాడో, లేక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కలిసినా కానీ ఏం చేస్తారంటే వాళ్ళని మర్చిపోతారండి. వాళ్ళ ఫ్యామిలీ అక్కడ నలుగురు ఉన్నారనుకో, నలుగురు ఫ్యామిలీ మర్చిపోయినారు. పక్కన ఉంటారు చూడు, ఎవరన్నా బాగున్న వాళ్ళు లేక బాగలేని వాళ్ళు, ఎవరినో తీసి ముందరేసుకుంటారు. అది ఇటువంటిది, ఇటు చంపాల్సింది, ఇది ఇటు పోయింది, దాన్ని చూడు, మొహం చూడు, దానికి చీరలు చూడు, ఒకప్పట్లో ఏమీ లేదు, ఇప్పుడు ఎలా ఉంది, పనికిరాని మాటలనే ఎత్తేసుకుని ఉంటారు. ఇతరుల గురించి ఆలోచన. అదే జెంట్స్ అనుకో, ఏమే వాడు ఇలా చంపాల్సినాడు, వాళ్ళు ఇలా మోసం చేసుకున్నాడు, ఊరి వాడికి ఎట్లా వస్తున్నా తెలియదు, వాడు బాగా చంపార్చేస్తున్నాడు రా. మా రోజంతా గడిచిపోయింది, మధ్యాహ్నం లంచ్ టైం కూడా అయిపోయింది, ఇప్పుడు ఇంటికి పోతారు, ఆడపోతే నీళ్ళ మెతకలే. నువ్వు ఊళ్ళో వాళ్ళ కథలు మాట్లాడిసిపోయినా ఆడేముడద్దా. అదే అది నిన్ను గురించి ఆలోచిస్తే కదా, ఆడ మధ్యాహ్నం భోజనానికి కూడా బాగా మంచి మటన్ కావాలా, చికెన్ కావాలా, పనికి రాకుండా ఆలోచిస్తారు. వద్దండి, ఎందుకు ఇన్నాళ్ళు ఆలోచించినాం, వద్దు, నీ గురించి ఆలోచన పెట్టు. ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలంటే, ఎందుకే చెప్పాను ఇంతకు ముందు కూడా, కృతజ్ఞత భావం కొంచెం పలకండి.
ఓకే.
వీలైనంత వరకు మీ దగ్గర ఉన్న డబ్బులు, మీ దగ్గర ఉంటుంది కదా కొంత.
అవును.
మానవుడు ఈ కాలంలో లేబర్ కూడా 1000 అండి, చిన్న పని చెప్పినా కూడా 1000 అంటున్నాడు.
అవును.
1000 రూపాయలు తక్కువ ఎవరు లేదండి. సరే ఇంకా తక్కువ అంటే 500, అంతకు తక్కువ ఎవరు లేదండి. అట ఒక పుల్లట్టు ఎత్తేసిన కూడా 500 అడిగే రేంజ్లోకి వచ్చేసినారు.
ఓకే.
500 లేనివాడు లేదు కదా. నీ దగ్గర ఉన్నప్పుడు ఒక్కొక్క రవ్వ, ఇప్పుడు 10 రూపాయలు ఉంటే ఒక 2 రూపాయలు ఖర్చు పెట్టు, అంటే పేదవాళ్ళకి ఇవ్వండి, ఇచ్చే గుణాన్ని తెచ్చుకోండి. అంటే ప్రకృతి ధర్మం అని తెలిసినా, సృష్టి ధర్మం ఏంది, ఈ అనంత విషయం ధర్మం అని తెలిసినా, ఇవ్వగలిగిన శక్తి ఉన్న వాడికి మాత్రమే టచ్ అవుతుంది.
ఇవ్వగలిగే శక్తి నీలో నువ్వే తెచ్చుకోవాలి. అది నిన్నాళ్ళు పిసినారి బంకే, నువ్వు ఇన్నాళ్ళు వచ్చి ఎలా అంటే పిసినారి బంకే. ఈ రోజు నుంచే మంచి గుణాలు కలిగిన ఒక దాన ధర్మాలు చేయగలిగిన ఒక మహాన ధనవంతుడు, మహానుభావుడు అనమాట. అంటే ఉన్నదంతా దోసేయకూడదు. మళ్ళీ ఉంది నా దగ్గర అనేసి మొత్తం కొమ్మిన దాన ధర్మాలు చేయమన్నాడు అనేసి కుమ్మినావనుకో, సావిత్రి సినీ నటి సావిత్రి లాగా తయారైపోతారు. మళ్ళీ కోట్లు సంపాదించి ఏం చేసింది? పేదరికానికి పెట్టి పేదరికాన్ని ఆకర్షించి పేదరికంలో చేసింది. మనం అలా వద్దు. 100 రూపాయలు ఉంటే 90 రూపాయలు మందే, లేక 80 రూపాయలైనా మంది దాచుకోవాల్సిందే. మిగతా ఉన్న దాంట్లో నువ్వు ఎలా వాడాలో అలా వాడుకోవాలి. అంటే ఇవ్వగలిగే గుణాన్ని తెచ్చుకోవాలి. నువ్వు 1 రూపాయి ఖర్చు పెట్టినావంటే 100 రూపాయలు పెరుకు వస్తుందండి. అంటే మైండ్కి ట్రైనింగ్ ఇది కూడా ఏంది బాగా చూడండి, మైండ్కి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు మీరు. 100 రూపాయలు ఖర్చు పెట్టినారంటే 200 కాదు 1000 కూడా పెరుకు వస్తుంది, పెరుకు వస్తుంది. అంటే సృష్టి ధర్మం ఏంటంటే ఇవ్వగలిగిన గుణం ఉన్న వాళ్ళకి శక్తిని ఉత్పత్తి చేస్తుంది, అంటే ఆ శక్తిని ప్రసాదిస్తుంది. అందుకే ఎన్ని రావాలంటే నీ మైండ్ మొత్తం పాజిటివ్ అన్నాను. పాజిటివ్ రావడానికి ఇవన్నీ అలవాట్లు మార్చుకో. నువ్వు దరిద్రంగా ఇప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టాలంటే మాసిపోయిన బట్టలు, తల అంటే ఇప్పుడు మహాను తల్లి ఏమనుకంటే ఆడవాళ్ళ గురించి ఒక సింపుల్, ఇప్పుడు మొన్న కూడా చూశారు మా ఊర్లో, నేను బుద్ధి మధ్యలో చెప్పాను, కష్టాలు ఉన్నావంటే ఇంక ఇలా ఉంటే ఎలా కష్టాలు ఉంటావు, నేను తిట్టేసి వచ్చాను. బాగా బయట పోయినప్పుడు రిచ్గా తయారవుతున్నది అమ్మాయి. బయట పోయినప్పుడు ఎలా అంటే ఒక హీరోయిన్ లాగా బాగా లిప్టిక్ వేసి బందర్బాయిలుగా అయిపోతున్నది. ఇంట్లో ఉంటే తల వేర బోసుకుని ఉన్నది, ఒక పాత నైట్ వేసుకుని నన్ను చూసేటప్పుడు చున్నీ ఎత్తి పైన వేస్తున్నది. నన్ను చూసిన తర్వాత వాళ్ళ ఇంటికి నన్ను కొంచెం వేరే పని మీద పిలిచారు. పోయినప్పుడు పిలిచాను, రామ్మా అన్నాను. రాట్రా నువ్వు చున్నీ వేసుకోపోయినా పర్లేదు రాట్రా అన్నాను. ఎలా ఉండవు నువ్వు బయట పోతే ఏంది అందంగా తయారవుతుంది, ఇది ఏంది వికారంగా ఉన్నావు, నీట్నెస్ లేదా, నిద్ర లేచి ఏం చేయాలి, ఫస్ట్ పని ఏంది? ఆడపడుచులకి ఏందండి, ఇంట్లో లక్ష్మీదేవి ఎవరు? నువ్వే. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కడో లేదు, నీ దగ్గర ఉంది. దాన్ని ఆహ్వానించడం సరిలేదు. నువ్వు నీట్గా తయారవ్వాలి. నిద్ర లేచినావు ఏం చేయాలో కొన్ని పనులు ఉంటాయి, క్రమ పద్ధతి చేసుకునేసి స్నానం కానీ అయిందా లేక ఎప్పుడో స్నానం కొంతమంది మధ్యాహ్నం 12 గంటలకు చేసేవాళ్ళు 4 గంటలకు చేసేది వికారం అండి ఇది. ఆడపడుచు నిద్ర లేచి పని నీ బాత్రూమ్ కార్యక్రమం మూసుకొని స్నానం చేసి బట్టలు మార్చుకుని అందంగా బొట్టు గిట్టు పట్టుకుని వచ్చి స్టవ్ ముట్టి చూడు, ఇంట్లోకి ఏం భోజనం కావాలని ఇంట్లోకి వస్తుంది. నువ్వు ఎతకబడలేదండి. లక్ష్మీదేవి ఎవరు నీట్నెస్ ఉంటారో వాళ్ళ ఇంట్లో తాండం వేస్తుంది. డబ్బు అంటే ఏదో కాదు, నువ్వు గౌరవించే విధానమే, ఆ డబ్బును మద్దించే విధానమే నీ ఇంట్లోకి వస్తుంది. అంతే. ఇవన్నీ జరగాలంటే సృష్టి ధర్మం కావాలంటే ఏంటంటే నీట్నెస్ కావాలి, నీట్నెస్ కావాలి. మాసిపోయింది డైలీ ఒక చీర కూడా కట్టుకో సార్. కొంతమంది నా క్లాసులు అడిగినారు, సార్ రోజు ఉతకాలంటే సోమరితనం. చూడు అక్కడ రోజు ఉతకడానికే సోమరితనాన్ని, బద్ధకం తీసేయి, బద్ధకం తీసేయి, బద్ధకం తీసేయాలి, సోమరితనాన్ని వదిలేయాలి. సోమరితనం వదిలినప్పుడు ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి కొంచెం దాన ధర్మాలు చేస్తూ ఉండండి, కృతజ్ఞత భావం చెప్తూ ఉండండి.
అయితే నాకు ఒక డౌట్ అండి, ఇప్పుడు ఇంట్లో చాలా మంది నైటీలే కదా వేసుకుంటారు,
ఎక్కువ వేస్తారు. నైట్ అంటే అర్థమైందండి, నైట్ వేసుకునే దానికి పెట్టారు వాళ్ళు ఫ్రీగా, పాపం దోపుకొని ఉంటారు అన్ని కొంచెం ఇప్పేసి కొంచెం ఫ్రీగా పడుకుంటారు అనేసి దాన్ని నైట్ పెట్టినారు.
నైట్ వేసుకోవాలి,
ఇప్పుడు ఆడవాళ్ళు ఎంత ఏం చేసుకున్నారంటే బాగా లోన్ పెట్టుకున్నారు. దానికి ఏం పెట్టుకున్నారా, పగలు డే, నైట్ అంటే పేరే నైటీ అని కూడా పెట్టారు, నైట్లో వేసుకోండి అని. దాన్ని తీసాడు, పెరికాడు భార్య, నెట్టు కట్టుకో. ఇప్పుడు డ్రెస్సులు ఉన్నాయి కదా, కొంతమంది అడిగారు నన్ను, సార్ నైట్ వేసుకుంటే ఒళ్ళు ఎక్కడ కనబడదు కదా సార్. డ్రెస్ వేసుకుంటే కూడా కనబడదు, డ్రెస్సులు ఉన్నాయి కదా, నీట్ అయిన డ్రెస్సులు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. పైన కప్పేసి ఉంటుంది కదా, వేసుకో, లేకపోతే చీర కట్టుకో, నీకు స్టైల్ కావాలంటే ఒక రోజు ఇట్లా నీకు ఎలా అనిపిస్తే అలా చేసుకో. కానీ నైట్ అనేది తీసేయండి, తల దువ్వండి, ఆ ఎంటికలు ఎరబోసుకోకండి, నీట్గా ఉండండి. మహాలక్ష్మి నీ భర్త చూస్తే అబ్బా నా భార్య డైలీ నీట్గా ఉందిరబ్బా పలకాలి వాడు మైండ్. అందుకే భార్య భర్తల అనుబంధం కూడా విడిపోయడానికి కారణం అక్కడ నువ్వే, అక్కడ విడిపోవడానికి కారణం కూడా నువ్వే. కాబట్టి అయ్యంత వదిలేండి, ఇలా దాన ధర్మాలు చేయండి, నీట్నెస్కి రండి, మైండ్ను కొంచెం పాజిటివ్గానే ఆలోచించండి. ఇలా ఆలోచించి ఇలా దాన ధర్మాలు చేస్తూ కృతజ్ఞత భావం పలుకుతూ ఉన్నారంటే ప్రకృతి ఈ సృష్టి నీ మీద పడుతుందండి. ఆ దృష్టి మొత్తం నీకు ఆకర్షణ శక్తి ఏర్పరచుకుంటుంది, నీ మీద పడుతుందండి అది. నీకు అంటే కృతజ్ఞతా భావం ఎప్పుడు తెలియజేసినావో అప్పుడే లాగేస్తుంది నేను లాక్కుంటుంది, నీకు దగ్గర శక్తి అనేది వస్తుంది. ఈ కృతజ్ఞతా భావం తెలియజేస్తూ ఉన్నప్పుడు విశ్వశక్తి కనెక్ట్ పడతావు నువ్వు, నీకే తెలియదండి. అప్పుడు నువ్వు కావాలంటే నేను ఏమి కూడా చేయబోలే, ధ్యానం చేయబోలే, నువ్వు అప్రిమేషన్ చేయబోలే, నువ్వు ఏమి చేయబోలే, నేను చెప్పింది ఇలా ఫాలో చేయండి, మీరు అనుకున్న పనులు కొన్ని సక్సెస్ అవుతూ ఉంటాయి, మీకు తెలియని సక్సెస్లు అవుతాయి. అప్పుడు తెలుస్తుంది, ఒరే నేను అనుకుంటే ఇలా జరుగుతున్నాయే. అదే ఈ సృష్టి ధర్మం, ప్రకృతి ధర్మం, విశ్వశక్తి ధర్మం. వాళ్ళని గుర్తిస్తుందండి. వాళ్ళని గుర్తించి వాళ్ళని ఎన్నుకొని వాళ్ళని లాగి వాళ్ళని ధనవంతులను చేసి 10 మందికి ఇవ్వడానికి ప్రోత్సహిస్తుంది. అప్పుడు ధనవంతుడు అనేది అవుతావు నువ్వు. సృష్టి ధర్మం అండి. ఇప్పుడు కోట్లాది మంది ఉన్నారు ఈ జూబ్లీ హిల్స్, ఈ బంజారా హిల్స్ లో రోడ్లు అటు పోయి నిలుచుకొని చూడు. మీ స్టూడియో బంజారా హిల్స్ కదా ఉండేది, బంజారా హిల్స్ పక్కన పోయి చూడు, లక్షల్లో లెక్కేయచ్చు నువ్వు. ఎవరికి కూడా మైండ్ టచ్ కూడా పడి ఉండదు కొంతమందికి. నా వీడియోలు ఇంకా కూడా, నా వీడియోలోనే కాదు, ఈ సబ్జెక్ట్ గురించి చాలా మంది కనబడి కూడా కనబడి ఉండదు. వాళ్ళని గుర్తించదు, ఆ గుణాలు లేవు వాళ్ళకి. వాళ్ళు అసలు చూపించరు కూడా చూపించరు. ఆ గుణాలు కలిగిన వాళ్ళకి వాడు ఎన్ని వీడియోలు తోసినా కానీ మళ్ళీ మళ్ళీ పోయి నిలుచుకుంటాడు. చూడరా నాయన, నువ్వు చూడరే, నువ్వు చూసేసి రారా, నీ పుణ్యం ఉంటుందా, నీకు ఇస్తాను రారా అనేసి. అప్పుడే ఆ సృష్టి నీకు ఆకర్షణ శక్తి ఏర్పరచుకొని నీకు ఇవ్వడానికి సిద్ధపడి విశ్వంతో కనెక్ట్ అంటే నువ్వు ఊ అంటావా మామ అంటే ఊహే, ఊహు లేదు, ఇంకా ఊ అనాల్సిందే. అంటే నువ్వు అనుకున్నది జరుగుతుంది అని చెప్తున్నాను. ఈ సృష్టిలో అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఆకర్షించే విధానం అంటే నువ్వు మారితే నీ జీవితం మారుతుంది. సృష్టి ఇచ్చేదానికి రెడీ అండి, సాధ్యమండి. ఈ సృష్టిలో ఆకర్షణ శక్తి ఉంది, ఈ ప్రకృతిలో ఉంది, ఈ భూశక్తితో ఉంది అనుసంధానం. ఇది ప్రకృతి సృష్టి ధర్మం, పంచభూతాల ధర్మం ఉంది. నువ్వు కరెక్ట్గానే ఉంటే నీకు అన్ని ఆకర్షణ సిద్ధాంతం ఏర్పడి బ్రహ్మాండంగా నువ్వు కోరుకున్న జీవితాన్ని అనుభవించవచ్చు. ఓకేనా? ఈరోజు అఫర్మేషన్ ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు కృతజ్ఞతా భావం తెలియజేస్తూ నా యొక్క ఆలోచనలు మార్చుకొని ఈ సృష్టిలో అన్ని పొందినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు.
చెప్పండి.
Thank you universe, thank you money.
So మన ఆలోచన విధానం మారితేనే మన జీవితం మారిపోతుంది. సింపుల్గా చెప్పాలి అంటే ఆలోచన విధానం ఏ విధంగా మార్చుకోవాలి అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.